Praise the Lord. ఎడారిలో సెలయేరులు, శ్రీమతి చార్లెస్ కౌమన్ గారి సంకలనం నుండి జూన్ పదవ తారీఖు కొరకైన వాగ్దానం. దేవుణ్ణి ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకే సమస్తమును సమకూడి జరుగుచున్నవి. రోమపత్రిక ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం. పౌలు అన్న ఈ మాటలు పలానా సందర్భంలో వర్తించవు అనడానికి వీలు లేదు. కొన్ని విషయాలు సమకూడి జరుగుచున్నవి అనలేదు, చాలా మట్టుకు అనే మాట వాడలేదు, సమస్తమును అన్నాడు. అల్పమైన విషయాల నుంచి బ్రహ్మాండమైన వాటి దాకా, మామూలు సంఘటనలు మొదలు ప్రాణాపాయ స్థితుల దాకా అన్నీ ఆయన కృపలో సమకూడి జరుగుతాయి. అన్నీ మన మంచి కోసమే పనిచేస్తాయి. ముందెప్పుడో చేస్తాయని కాదు, గతంలో చేశాయని కాదు, ఇప్పుడు చేస్తున్నాయి. ఆయన చేసే ప్రతి పనిని కోట్లాది స్వరాలు వింటూ ఉంటాయి. నీ తీర్పులు గంభీరమైనవి. ఆయన శ్రేష్టమైన నిర్ణయాలు నెరవేరుతూ ఉంటే నిలిచి చూస్తున్న దేవదూతలు చేతులు జోడించి, యెహోవా తన మార్గములన్నిటిలో నీతి గలవాడు, తన క్రియలన్నిటిలో కృపగలవాడు అంటూ ప్రశంసిస్తూ ఉంటారు. అన్ని విషయాలు సమకూడి జరుగుతాయి. అది చాలా ఆశీర్వాదకరమైన కలయిక. ఎన్నెన్నో రంగులు వాటంతటగా అవే కంటికింపుగా లేకపోయినా వాటిని ఇతర రంగులతో కలగలిపితే అందాన్నిస్తాయి. వివిధ రకాల సంగీత స్వరాలు, అపస్వరాలు, అపశృతులు కూడా గీతంగా కలిపితే మధుర సంగీతం అవుతుంది. ఎన్నెన్నో చక్రాలు, బోల్డులు కలిస్తేనే గాని యంత్రం తయారు కా. ఒక దారాన్ని విడిగా తీసుకోండి, ఒక నాదాన్ని, ఒక చక్రాన్ని, ఒక రంగును తీసుకోండి. వాటిలో అందంగా గాని ఉపయోగంగా గాని కనబడు. కానీ వాటిని మిగతా వాటితో కలపండి. స్వరాలను ఇతర స్వరాలతో, ఇనుప వస్తువులను ఇతర ఉక్కు పరికరాలతో జోడించండి. ఫలితం ఎంత సౌష్ఠవం నిండి ఉంటుందో చూడండి. విశ్వాసానికి ఇదే పాఠం. ఇప్పుడు నీకు తెలియకుండా దాగి ఉన్నవన్నీ ఇక మీదట నీకు తెలుసు. ఒక విశ్వాసికి వెయ్యి శ్రమలు వస్తే దానిలో అతనికి మేలు కలిగించే శ్రమలన్నీ ఐదు వందల కాదు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది ప్లస్ ఒకటి మేలుకే దేవుడు ఉద్దేశించాడు. జీవితంలో వన్నెల్ల పరలోకపు పసిడి నవ్వుల్ల ఏమి ఆదరణ వాక్యం. బ్రతుకు శాంతిదూతగా అనుదినం దయలేని అన్నలు యోసేపును అమ్మినది అర్థం లేని అసూయ కార్యం కాదది. ఏళ్ల తరబడి శ్రమలు పడి గద్దెనెక్కించే దైవజ్ఞానమే ఇది. లోకమంతా సంచరించే ఆ కన్ను కరువుని కనిపెట్టింది ముందుగానే. చెరసాల్లో గడిపిన నిరాశ దినాలు అవి సార్థకమయ్యాయి త్వరలోనే. ఖైదీకంతా అగమ్యగోచ హృదయంలో పేర్కొన్న నిరాశ, వర్తమానపు ఆర్తనాదమే గింగురుమంది. జరుగుతున్నదేమిటో తెలుసా ధన్యజీవికి? ఆ చీకటి సంవత్సరాలలో విశ్వాసం మాత్రం ఆరిపోలేదు. దేవుడిపై అతని నమ్మిక చేసింది అతన్ని వేవేల మందికి దిక్కు. మీరు కూడా నన్ను ఇక్కడికి పంపింది దేవుడే పంపాడు మంచి చేయాలని, వేరే కారణం లేదు స్తుతించడానికి. సరైన కారణం ఇది. దేవుడు ప్రతిదీ ఉద్దేశిస్తాడు మంచికే.
నేడు నాటి యోసేపు దేవుడే నేడు మన దేవుడు. శ్రమలను అడ్డుపెట్టడు, ఇడుముల ద్వారా ఇస్తాడు విమోచన. ఆదిలోనే అంతాన్ని చూస్తాడు. ప్రేమతో నీలో ఒక ప్రయోజనం చూస్తాడు. ఆయన చేతిలో చేయి కలిపి సాగిపో. కృప ఐశ్వర్యం నీ కంట కనబడే వరకు. మహిమ సదనం చేరిన వేళ, నడిచొచ్చిన దారంతా కనబడిన వేళ, నడిపించిన తీరు తలచి నిత్యం ఆ ప్రేమను కొనియాడు. హల్లెలూయా.